అయ్యప్ప బయలుదేరినాడు. కొంచెం పెంచాలి. ఎల్లిండు చూడర ఎల్లమ్మ కొడుకు దేశముల ముద్రాలయుడు. భలే పూల పల్లకి మందార పల్లకి మణికంఠుడెత్తినాడు బంగారు పల్లకి. పల్లెలో జాతరలంట చూసే వాళ్ళకు పండగలంట. కూడల జాతరలంట చూసే వాళ్ళకు పండగలంట. నేనొస్తా నేనొస్తా గురుస్వామి, ఆడయ్యా ఆడయ్యా కన్నుసామి. నేనొస్తా నేనొస్తా గురుస్వామి, ఆడయ్యా ఆడయ్యా కన్నుసామి. జాతర బల జాతర అయ్యప్ప జాతర, జాతర బల జాతర అయ్యప్ప జాతర, జాతర జాతర అయ్యప్ప జాతర, నా చిన్ని మణికంఠు పరిగె చిన్ని మణికంఠు పరిగె పడింది నాడింది నా మా పిల్ల జల్లలు చల్లగా చూడు ఎల్లమ్మ, పిల్ల జల్లలు వెళ్తనే ఎల్లమ్మ ఎల్లమ్మ. బంగారు మైసమ్మ రావమ్మో మా మారి రావమ్మో బంగారు మైసమ్మ రావమ్మో ఎల్లెల్లు చూడరా ఎల్లన్న కొడుకు శివదేశమున ముద్దురాముడు. ఎల్లెల్లు చూడరా ఎల్లన్న కొడుకు.
రెండు చేతులు పైకి లేపి ఆ మనిషికి స్వాగతం పలుకుదాం. అందరూ కూడా రెండు చేతులు అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. కరుణాసముద్రాయ నమః. చప్పట్లు పద్దెనిమిది పడిమెట్ల పైకెక్కి ఉరికేవు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. తిరుముడులు తిరిగి శుభములతో దీవించి జగబోధముల పెట్టిన జగమేలు స్వామి. తన భక్తులను నిలుపు తప్పులకు గడబడి ఒక పక్క కొరిగెనా ఓంకారమూర్తి. స్వాములందరూ తనకు సాయం శ్రీమంతుడై వేచే ఆ కన్య స్వామి భక్త బంధము వీడి భద్రతతికై పరుగు పరుగున వచ్చే భూమిపైకి నరుడై.
వినయం వినాశనం, భూమికి భారం, కానీ రాజ్యపోరు.
విల్లు కాని విల్లుగై విల్లుగై కొని ఆది పట్టణము సంధించే నాలు కాని వరము ఆది చేసుని
గారు, కళ్యాణ్ కృష్ణారెడ్డి గారు, దేరంల దుర్గాప్రసాద్ గారు, నీలం బాబు గారు, రాఘవేంద్ర, అదేవిధంగా అన్నదాన ప్రభువులు బండ రామంజీ బండ రామంజీ, అదేవిధంగా రామ జయపాల్ నాయక్, దాచపల్లి రఘు, అదేవిధంగా ఈ పూజ కార్యక్రమాన్ని స్వాములందరూ కూడా, వారికి వచ్చిన స్వాములందరూ కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, వారి మీద పడి మీద ఓన్లీ కన్యాస్వాములు ఉన్నారు స్వామి, మిగతా స్వాములు ఉన్నది. మేము ముఖ్యమైన గురుస్వాములు ఉండాలి. దెబ్బగూడెం సన్నిధానం కన్యాస్వాములు మాత్రమే మీరు ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీ స్వామి
శరణమయ్యప్ప
స్వామి స్వామి.
శరణమయ్యప్ప.
అందరూ కూడా మోకాళ్ళ పైన నమస్కారం చేసుకోవాలి స్వాములు. ఓం లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయ శాస్తారం ప్రణమామ్యహం. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం చిత్తప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. భక్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశ్వరం చతిలకం కేరళే కేలి విగ్రహం ఆతత్రాణవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. చాపబాణం వామహస్తే మధ్యమే పురుష దక్షిణే విలసత్కుండలధరం దేవం వందే విష్ణునందనం. రూఢం భక్తనేత్రం స్వర్ణమాలాలంకృతం వీరభద్రఘోరం శాస్తారం ప్రణమామ్యహం. శబరి పర్వతే పూజ్యం శాంతమానస సంస్థితం భక్తోహం పాపహంతారం అయ్యప్పం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపరః రక్ష రక్ష మహాబాహు శాస్తే తుభ్యం నమో నమః. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపరః రక్ష రక్ష మహాబాహు శాస్తే తుభ్యం నమో నమః. స్వామి ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపరః రక్ష రక్ష మహాబాహు శాస్తే తుభ్యం నమో నమః. స్వామి స్వామి మంగళం మంగళం నిత్య జయ మంగళం మంగళం నిత్య జయ మంగళం. వచ్చినట్టి భక్తులకు జయమంగళం, చేసినట్టి స్వాములకు శుభమంగళం, కవలి చూసినట్టి వారికి శుభమంగళం, మా గురుస్వామికి నిత్య జయ మంగళం. కర్పూర పరపర శోభితం నేనే మామని గండ దైవమే. జ్ఞానముతో.
పదే పదే కర్మాణం పాపాభవ హరిహరాత్మజ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన పాహి మాం రక్ష మాం హరిహరాత్మజాయ నమః. ఆత్మప్రదక్షిణైపూర్వక శిరసాస్త ప్రణామం సమర్పయామి. క్షమార్థరం.
స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం గణపతియే సరస్వతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవనే దేవియే దేవన్ పాదం దేవి పాదం దేవన్ పాదం కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్ ఆరే కాణాన్ స్వామిയെ కండాల్ స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్ స్వామిയെ కండాల్ స్వామియే స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో ఆరే కాణాన్ స్వామియే కండాల్ స్వామియే స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం గణపతియే సరస్వతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవనే దేవియే దేవన్ పాదం దేవి పాదం కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్ ఆరే కాణాన్ స్వామియే కండాల్ స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ? സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ സ്വാമിയപ്പ ശരണമപ്പ സ്വാമിയേ అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం గణపతియే సరస్వతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవనే దేవియే దేవన్ పాదం దేవి పాదం కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్ ఆరే కాణాన్ స్వామిയെ കണ്ടാൽ స్వామియే అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప కెట్టుం కెట్టి శబరిమలకే ఆరే కాణాన్ స్వామిയെ കണ്ടാൽ స్వామియే స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్పో స్వామియే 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 అయ్యప్ప అయ్యప్పో స్వామి శరణం అయ్యప్ప శరణం గణపతియే సరస్వతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవనే దేవియే దేవన్ పాదం దేవి పాదం కెట్టుం కెట్టి శబరిమలకే ആരെ കാണാൻ? ആരെ കാണാൻ? സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയപ്പ ശരണമപ്പ. കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ? സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ സ്വാമിയപ്പ ശരണമപ്പ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമി ശരണം അയ്യപ്പ ശരണം ഗണപതിയേ സരസ്വതിയേ ഭഗവാനേ ഭഗവതിയേ ഭഗവാൻ ശരണം ഭഗവതി ശരണം ഭഗവാൻ ശരണം ദേവൻ ശരണം ദേവനേ ദേവിയേ ദേവൻ പാദം ദേവി പാദം കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ? ആരെ കാണാൻ? സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയപ്പ ശരണമപ്പ. കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ? സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ സ്വാമിയപ്പ ശരണമപ്പ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമി ശരണം అయ్యప్ప శరణం గణపతియే సరస్వతియే భగవానే భగవతియే భగవాన్ శరణం భగవతి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం దేవనే దేవియే దేవన్ పాదం దేవి పాదం കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ ആരെ കാണാൻ സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയപ്പ ശരണമപ്പ കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ സ്വാമിയപ്പ ശരണമപ്പ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമി ശരണം അയ്യപ്പ ശരണം ഗണപതിയേ സരസ്വതിയേ ഭഗവാനേ ഭഗവതിയേ ഭഗവാൻ ശരണം ഭഗവതി ശരണം ഭഗവാൻ ശരണം ദേവൻ ശരണം ദേവനേ ദേവിയേ ദേവൻ പാദം ദേവി പാദം കെട്ടും കെട്ടി ശബരിമലയ്ക്ക് ആരെ കാണാൻ ആരെ കാണാൻ സ്വാമിയെ കണ്ടാൽ സ്വാമിയേ അയ്യപ്പോ സ്വാമിയപ്പ ശരണമപ്പ
మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, కాసాయి మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. శరణమయ్యప్ప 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 అయ్యప్ప Ayyappa Ayyappa.
Bike ఎవరా బైక్ పెట్టినా?